మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.
Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళీ DEVI BHARATI IMPEX దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నా అండి. ఎప్పుడు కూడా మీకు షాప్ నుంచి అయితే వీడియో షేర్ చేసినాను కదా, ఈ రోజు నేను మీ అందరి కోసం గూడాన్ నుంచి అయితే చూపిస్తున్నాను. అంటే చాలా మంది అడుగుతున్నారు ఇది హోల్సేలా రీటైలా అని. సో ఎవ్రీ వీడియోలో మెన్షన్ చేస్తానే ఉన్నాను. ఈ రోజు మీ అందరి క్లారిటీ కోసం గూడౌన్ నుంచి అంటే బల్క్ ఆఫ్ స్టాక్ లో ఒక్కొక్క వెరైటీ ఎంత క్వాంటిటీ ఉంటుంది, దాంట్లో ఏమేమి డిజైన్స్ ఉంటాయి, ఎన్ని కలర్స్ ఉంటాయి అనేది కూడా పూర్తి డీటెయిల్స్ అయితే వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో అడ్రస్ మెయిన్ థింగ్ ఏంటంటే అడ్రస్ కూడా ఒకసారి డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాను. మనకి బేగం బజార్ లో మహావీర్ ప్లాజాలో గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. సో కంప్లీట్లీ హోల్సేల్ అంటే ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ కూడా ఉండదు. చిన్న ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి మీకు బ్యాంగిల్స్ కానీ, బ్రైడల్ సెట్స్, కాంబోస్, వడ్రానాలు, బీడ్స్ కలెక్షన్, ఫ్యాన్సీ స్టోర్ కి సంబంధించిన ఆల్ ఐటమ్స్ కూడా ఉంటాయి. కంప్లీట్ మనకి ఇది హోల్సేల్ కాబట్టి మినిమం పర్చేస్ అయితే 5000 రూపీస్ అనేది పర్చేస్ చేయాల్సింది అయితే ఉంటుంది. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు మనకి అన్న గూడౌన్స్ లో వెరైటీస్ అయితే చూపించేస్తాడు. సో అక్కడికి వెళ్ళి కలెక్షన్ అనేది చూసేద్దాం. సో చాలా మంది ఇంకొక డౌట్ కూడా అయితే రేస్ చేస్తున్నారు. సో ఇది రీటైలా హోల్సేలా అని చెప్పేసి నేను వీడియోస్ లో అయితే కంప్లీట్ మెన్షన్ చేస్తున్నాను హోల్సేల్ అని చెప్పేసి.
ఇది గోడం వాళ్ళది,
సో గూడౌన్ అండి, ఇదంతా కూడా బల్క్ ఆఫ్ స్టాక్ ఉంటుంది.
డైరెక్ట్ గోడంకి తీసుకొచ్చాను.
సో అందుకోసం ఈరోజు డైరెక్ట్ గూడౌన్స్ దగ్గర నుంచి స్టాక్ అయితే చూపిస్తున్నారు. ఆల్ వెరైటీస్ ఉంటాయండి ఇక్కడ. మెహందీ పాలిష్, నక్షి, బీడ్స్, జీజే, సిల్వరు అన్ని రకాలు కూడా దొరుకుతాయి. సో కొన్ని ఐటమ్స్ అయితే జస్ట్ శాంపిల్ గా అనేది ఇక్కడ చూపిస్తారు.
స్టార్ట్ చేద్దాం. ఓకే, ఇది వచ్చి సిల్వర్లో.
ఓకే అన్న,
ఇలాంటి ఎన్ని పీస్ కావాలి? 12, 20 పీస్ కావాలంటే 20, 10 piece. Starting price just 400 నుంచి ఉంటుంది. లాస్ట్ 900 వరకు వెరైటీస్ ఉంటుంది.
400.
ఒక బాక్స్ ఒకటే మోడల్స్ ఉంటుంది.
ఓకే,
మీరు కొంచెం డౌట్ పడతారు కదా కస్టమర్, వీళ్ళు హోల్సేల్ అని కాదా అంటే చూడొచ్చు.
అవును.
వీళ్ళ దగ్గర మన దగ్గర ఏమేమి ప్రోడక్ట్ తీసుకుంటే కంపల్సరీ హోల్సేల్ ఉంటుంది. 12 12 పీస్ ఒక్కొక్క డిజైన్స్కి ఉంటుంది. మీరు చూడొచ్చు. అన్నీ ఓపెన్ చేయడం వరకు చాలా టైం అయిపోతుంది.
ఓకే,
సో నేను కొన్ని మోడలే ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూడొచ్చు. ఎన్ని పీస్ కావాలని అవైలబుల్. స్టార్టింగ్ ప్రైస్ జస్ట్ 400 నుంచి ఉన్నాయి. లాస్ట్ ప్రైస్ అయితే 700-900 వరకు కూడా వెరైటీస్ ఉన్నాయి, చూడొచ్చు.
ఇట్లా చౌకర్స్,
ఎస్, ఇవి కానీ ఇక్కడ చూడండి, నేను జస్ట్ ఇక్కడ కొంచెం కొంచెం స్టాక్ చూపిస్తున్నా, మీరు డైరెక్ట్ చూడొచ్చు.
అవును,
కాకపోతే షాప్లో వచ్చి చూసుకుంటే మనకి అన్ని వెరైటీ కూడా చూపిస్తారు మా వాళ్ళు.
అన్ని వెరైటీస్ దొరుకుతాయి.
ఎస్ అండి, ఇలాంటి కానీ, ఇగో this one కానీ, ఇలాంటి అన్ని ఏమైనా బాక్స్ తీసుకుంటే 12, yes, 6 pens and 12 piece 100% అంటే ప్రతిసారి మనం ఎవ్రీ వీక్ వీడియో ఇస్తున్నాం కానీ జస్ట్ షాప్ వరకే ఇస్తున్నాం కదా.
ఓకే, Chokers, heavy chokers, అవును.
సో ఈసారి ఏం చేస్తానంటే డైరెక్ట్ గోడాం చూపిస్తే కస్టమర్కి ఇంకా ట్రస్ట్ వస్తాయి అనమాట. ఇలాంటి ఇలా కలర్ కాంబినేషన్ కావాలంటే కలర్ ఒక్కొక్క బాక్స్కి ఒక్కొక్క కలర్ ఉంటుంది.
మెహందీ పాలిష్,
ఇలాంటి సేమ్ కలర్ కావాలంటే ఇదిగోండి ఫుల్ స్టాక్. ఇదిగో 1, 2, 3, 4 కాదు, ఎన్ని 100 పీస్ కావాలంటే 100 పీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఓకే, 100 పీస్ కూడా అవైలబుల్ ఉంటుంది.
అవును, అంటే నేను జస్ట్ నోరుతో చెప్తే అది కస్టమర్ నమ్మరు కదా.
అవును అవును
సో డైరెక్ట్ స్టాక్ చూపిస్తేనే బాగుంటుంది. ఇంకొకటి ఇది అంకర్స్ మోడల్ ఇప్పుడు కొత్తగా వచ్చింది, విక్టోరియన్ లైక్ మోనాలిసా బీడ్స్ వచ్చింది.
అవును,
ఇలాంటి ఎన్ని పీస్ కావాలి ఎన్ని తీసుకోవచ్చు.
చాలా బాగుంటుంది.
మన దగ్గర 100% హోల్సేల్ ప్రైస్గా ఉంటుంది. రిటైల్ అయితే not available. Retail కోసం కాల్ కూడా చేయకూడదు ప్లీజ్, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక్కడ హోల్సేల్ కస్టమరే ఉంటుంది.
ఓకే,
ఇలాంటి బిగ్స్ ఏమైనా మోడల్ తీసుకుంటే కంపల్సరీ Dozen, 2 dozen, 5 dozen ఎన్ని బాక్స్ కావాలని అవైలబుల్ ఉంటుంది. సో వీడియో చాలా లాంగ్ అయిపోతాయని అన్నీ ఓపెన్ చేయడం కుదరదు.
ఓకే.
సో కొన్ని బాక్స్ అయితే నేను డైరెక్ట్గా బాక్స్ బాక్స్ చూపిస్తున్నా.
అవును. ఇది చూడండి, ఎలిఫెంట్ డిజైన్.
ఈ వీడియో ఎందుకంటే ఐటమ్ చూపించడం కాదు, మీకు అన్ని మన దగ్గర అన్ని రకాలు ఉందా లేదా, హోల్సేల్లో 100 పీస్ కావాలంటే 100 పీస్ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఇది సింపుల్గా ఇట్లా.
ఎస్ అండి, సింపుల్గా 100 పీస్ కావాలంటే 100 పీస్ కూడా అవైలబుల్. అంటే ప్రతిసారి మనం షాప్ వీడియో ఇస్తున్నాం కదా, బీడ్స్లో కానీ ఏదైనా కానీ ఇయర్ రింగ్స్ కానీ.
అవును.
సో కొన్ని కస్టమర్ ఏమనుకుంటారు, వీళ్ళు హోల్సేల్ రిటైల్ అని అనుకుంటారు కదా. సో ఇలాగ చూడండి, ఇలాంటి ఈ నక్షి మోడల్ లక్ష్మీ, గణేష్, సరస్వతి అన్ని మూడు రకాలు వచ్చింది.
లాంగ్ వస్తుంది.
గణేష్, లక్ష్మీ, సరస్వతి అన్ని వచ్చేసింది.
ఓకే.
ఇందులో కూడా 12, 20 పీస్ ఎన్ని పీస్ కావాలని అవైలబుల్ ఉంటుంది.
ఇందులో ప్రైజెస్, స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుంది?
10 కాదు స్టార్టింగ్ ప్రైస్ ఇందులో షార్ట్లో అయితే జస్ట్ 300, లాస్ట్ ప్రైస్ షార్ట్లో లాంగ్ 900 వరకు ఉంటుంది హెవీ మోడల్. ఇంకా మంచి లాంగ్లో కావాలంటే జస్ట్ 900 టు లాస్ట్ 1800. అంటే అది స్టార్టింగ్ అండ్ లాస్ట్ ప్రైస్, మీరు అందులో కంపేర్ చేయలేదు.
ఓకే.
ఇంకొకటి మీకు 900కి అన్ని మోడల్స్ కావాలంటే కుదరదు.
అవును.
సో ఇలాంటి కూడా వెరైటీస్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. లైక్ ఇలాంటి చిన్న మోడల్స్ ఇలాంటి కానీ ఇవన్నీ జస్ట్ 300, 400 అలాగే వెరైటీస్ ఉంటుంది.
300, 400.
ఎస్ అండి, ఇంకా నేను అన్నీ చూపించలేకపోతున్నా కానీ కాకపోతే కొన్ని కొన్ని మోడల్స్ చూపిస్తున్నా.
ఓకే అన్న.
సో మన దగ్గర తీసుకున్న వాళ్ళు కస్టమర్ ఇదిగో అలా తీసుకుంటారు. ఇది ఒక కస్టమర్ తీసుకున్నారు, ఇది నచ్చిన మోడల్.
ఇది ఒక కస్టమరా?
ఇది ఒక కస్టమర్ తీసుకున్నారు. ఇదిగో ఒక డిజైన్స్కి ఇది ఒక 6 పీసు, ఒక డిజైన్స్కి ఇది ఒక 4 పీసు. ఇది ఒకటి కస్టమర్ ప్యాక్ చేసి పంపిస్తాను.
ఓకే.
కావాలంటే మీరు గోడం వచ్చి కూడా చూడొచ్చు. ఇట్లాంటి మొనాలిసా బీట్స్ కూడా 3 రకాలు ఉన్నాయి, అది కూడా చూపిస్తాను, చూడొచ్చు.
ఓకే.
చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ వీడియో ఎందుకు ఇస్తున్నా అంటే మనకు అందరికీ తెలియాలి వీళ్ళ దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉందా లేదా, హోల్సేల్ బీడ్స్ కలెక్షన్, ఇవి అన్ని బీడ్స్ కలెక్షన్, చోకర్, లాంగ్ హారం అన్ని వెరైటీస్ మన దగ్గర 100% హోల్సేల్గా ఉంటుంది.
అవును. ఇది బీట్స్‌లో.
And ear Rings మొత్తం కలెక్షన్ చూపిస్తా ఆగండి, నేను కొంచెం వెరైటీ చూపిస్తాను ఇయర్ రింగ్స్లో కూడా.
okay. ఓకే. హ్మ్.
ఇలాంటి మోడల్స్లోనే ఇంకా లాకెట్ కావాలంటే ఓన్లీ లాకెట్, ఇలాంటి కుందన్లో ఇయర్ రింగ్స్ కావాలంటే ఇయర్ రింగ్స్ కూడా వెరైటీస్ బోల్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదో ఇవి అన్ని లాకెట్స్ మోడల్.
ఓకే.
జస్ట్ మీకు ఎనీ ఒక మోడల్స్కి 10, 20 ఎన్ని పీస్ కావాలని అవైలబుల్ ఉంటుంది మన దగ్గర.
ఓకే అన్న.
ఎస్ అండి, ఇలాంటి వడ్డానం ఇలాంటివి కూడా చాలా వెరైటీస్ ఉంటాయి.
వడ్డానాలు కూడా.
ఎస్ అండి, మీకు ఎనీ బాక్స్ ఇది మొనాలిసా బీట్స్ ఇప్పుడే ఒకటి కొత్తగా వచ్చింది, జస్ట్ లాకెట్ వచ్చింది ఒక 1 piece sample.
హ్మ్.
Next 100 piece కావాలంటే అవైలబుల్ ఉంటుంది. This one చాలా బాగుంది, ఇది చూడొచ్చు మీరు.
అవును.
ఎస్ చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది విత్ ఇయర్ రింగ్స్తో సహా అండి.
చాలా బ్యూటిఫుల్ ఉంది. చాలా బావుంది అసలు. విత్ ఇయర్ రింగ్సా?
Yes ma'am, ఇదిగోండి ఈ 2 ఇయర్ రింగ్స్ వస్తుంది.
okay. హ్మ్.
ఇలానే ఇంకా న్యూ మోడల్స్లో కావాలంటే ఇలాంటి ఇప్పుడు కొత్తగా బాగా నడుస్తుంది మెహందీ పాలిష్లో this one pink colour.
అవును.
ఇందులో కూడా వెరైటీస్ ఉన్నాయి, కలర్ కూడా ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్కి ఓన్లీ 820కి వచ్చేస్తుంది. జస్ట్ 820కి మనం ఈజీగా 1500 వరకు అమ్ముకోవచ్చు.
820కే ఓన్లీ.
అది రేట్ చెప్పకూడదు కానీ బై మిస్టేక్లో వచ్చేస్తుంది.
ఈజీగా సేల్ చేయొచ్చు. ఓకే.
సో హోల్సేల్ వాళ్ళకి అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. అండ్ 100% మీరు ట్రస్ట్తో సహా రావచ్చు, ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుంటుంది.
అవును.
లాంగ్లో కావాలంటే ఇంకా వెరైటీ చూపిస్తాను చూడండి ఒకసారి. ఇలాంటి కాంబో సెట్స్, షార్ట్, లాంగ్ హారం అన్ని వెరైటీస్.
హ్మ్.
ఇది వీడియో ఎందుకంటే దీని రీజన్ ఏమంటే అందరికీ హోల్సేల్ లాగా గోడంలో అంటే ప్రతిసారి మనం షాప్లో వీడియో తీస్తున్నాం కదా, సో ఈసారి వీడియో గోడంలో వీడియో తీస్తే అయిపోతుంది.
అవును. అవునన్న.
ఇలాంటి బీట్స్ కలెక్షన్లు కూడా కొత్త వెరైటీస్ వచ్చింది చూడండి.
బీట్స్‌లో.
ఎస్ అండి, లాకెట్ డబల్ లాకెట్ వస్తుంది. ఇంకా కలర్ కావాలంటే కలర్ కాంబినేషన్స్ ఇంకా రెడీ అవుతుంది. ఇంకా వెరైటీస్ ఇందులో కూడా ఇలాంటి మోడల్స్ కూడా బోర్డు రకాల్స్ ఉన్నాయి.
ఓకే.
ఇలాంటి లాంగ్ హారం కానీ ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్.
ఇంకా మనం చాలా ఇక్కడ చూపే వరకు ఉన్నాయి, కానీ కొన్ని ఐటమ్ అయితే ఇయర్ రింగ్స్, పాపడి బిల్ల అవి చూపిస్తాను చూడండి ఒకసారి.
ఓకే అన్న.
ఇది ఇప్పుడు ఇంకా ప్యాకింగ్ అవుతుంది. ఇదిగో ఇంకా కవర్ ప్యాకింగ్ కూడా చేయలేను. మన దగ్గర ఇలా కట్ట కట్ట కూడా తీసుకోవచ్చు కావాలంటే హోల్సేల్ బిజినెస్ కోసం.
అచ్చా! ఓకే.
ఇంకా మన దగ్గర తీసుకోపోయి డైరెక్ట్ హోల్సేల్ కూడా చేసుకోవచ్చు అక్కడ కూడా.
అవును.
మీరు చిన్న ఊర్లో అయితే సెమీ హోల్సేల్ లైక్ నేను కూడా చాలా మంది విజయవాడ లైక్ వైజాగ్ అలాంటి కస్టమర్ ఇక్కడ వచ్చి ఇంకా అక్కడ కూడా హోల్సేల్ చేస్తారు.
సెమీ హోల్‌సేల్ కూడా చేసుకో. హ్మ్.
ఇది చూడొచ్చు ఇయర్ రింగ్స్
ఇయర్ రింగ్స్‌లో స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటది?
జస్ట్ 85 రూపీస్ అండి. 85 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది.
85 రూపీస్.
And 100% matte premium quality ఉంటుంది.
okay.
ఇందులో వెరైటీ మీరు చూడొచ్చు, బాక్స్ బాక్స్ అన్నీ చూపిస్తున్నా.
ఆ!
కాకపోతే ఇవి మన షాప్లో ఉంటే కూడా అదే ప్రైస్ ఉంటుంది. కాకపోతే షాప్లో కొంచెం స్టాక్ తక్కువ కనిపిస్తుంది కదా, కస్టమర్కి నమ్మకం రాదనమాట.
అవును.
సో అందుకే డైరెక్ట్ వీడియోలో అన్ని వెరైటీ చూపిస్తున్నా, చూడొచ్చు మీరు.
ఓకే.
ఇంకా పాపడ్ బిల్ల కానీ వెరైటీస్ కానీ ఇక మన దగ్గర ఎలాంటి రో ఇట్లా ఉంటుంది.
ఓకే. రా మెటీరియల్.
ఇప్పుడు ఇది దీనికి ఇయర్ రింగ్స్ కట్టాలి. ఇప్పుడు పల్స్ వేసాను దీనికి, ఇది చాలా బాగుంది.
మేకింగ్ అయింది జస్ట్ ఇప్పుడే అండి.
యా, మేకింగ్ జస్ట్ మేకింగ్ అయింది. ఇంకా ఎన్ని పీస్ కావాలి, 12 పీస్ 20. ఇంకా దీని ఇయర్ రింగ్స్ మేకింగ్ అవ్వాలి ఇంకా.
ఓకే.
ఓకేనా?
సో, ఇట్లా మేకింగ్ చేస్తారు.
మేకింగ్ చేసి ఇక్కడ పెడతాము, మళ్ళీ ఇక్కడ నుంచి డైరెక్ట్ షాప్కి తీసుకొస్తాం. ప్రైస్ అక్కడ కూర్చి కూడా తీసుకోవచ్చు, ఇక్కడ కూర్చి కూడా తీసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
కాకపోతే ప్రైస్ 100% హోల్సేల్ ఉంటుంది. నా చూపేసే రీజన్ ఏంటంటే అందరికీ హోల్సేల్ లాగా కనిపించాలని
ఓకే. హ్మ్.
తీసుకొని చూడండి.
Big size.
Yeah, big size kundans and beautiful collection.
Chandbali.
Yes, చాలా బాగుంది. మీరు చూస్తే కూడా అంత సూపర్గా ఉంది.
Okay.
ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుంది. స్టార్టింగ్ ఫ్రమ్ ఇయర్ రింగ్స్లో జస్ట్ 120 రూపీస్ నుంచి ఇంకా ముందు కూడా చెప్పిన కదా అలాంటివి ఉంటుంది.
హ్మ్.
ఇంకా వెరైటీస్ కావాలంటే బోర్డు రకాలు సిల్వర్లో కానీ గోల్డ్లో కానీ మ్యాట్లో కానీ ఏ దాంట్లో వెరైటీస్ కావాలంటే వెరైటీ చూపిస్తాను.
హ్మ్. సిల్వరు.
ఇదిగోండి, ఇవన్నీ బాక్స్ బాక్సే ఉంటుంది మన దగ్గర.
ఓకే.
లైక్ ఇలా కానీ ఇలాగ.
సిల్వర్‌లో అండి?
ఎస్ మేడం గారు, బాక్స్ ఒకటి ఓపెన్ చేయండి, చాలా బాగుంటుంది.
ఓకే.
కలెక్షన్ కావాలంటే ఇంకా చాలా వెరైటీ.
చూడండి ఎంత బాగున్నాయో చూడండి సిల్వర్‌లో.
ఇదిగోండి, ఇదిగో ఇది చూడొచ్చు. This one, this one big size బుట్టలు ఇప్పుడు రంజాన్కి ఇలాంటి బాగా నెంబర్ 1గా అమ్ముడుపోతుంది.
అవును కదా!
మీరు చూడొచ్చు. ఒక పీస్ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను కావాలంటే.
హ్మ్.
ఇది ఒక చాలా హెవీ ఉంది కదా. మకర కుందలు కానీ ఏమైనా వెరైటీస్ కావాలంటే ఇదిగోండి, ఇలాంటి బాక్స్ బాక్స్ కూడా తీసుకోవచ్చు మనం. మకర కుందలు 3 సైజ్ ఎస్ అండి.
బాక్స్ బాక్స్ మొక్కరు కుందనాలు.
ఏమని తీసుకుంటే బాక్స్ తీసుకోవచ్చు, కాకపోతే తక్కువ కూడా తీసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
అంటే నేను చూపిస్తాను. ఇవి కూడా ఒక కస్టమర్ తీసుకున్నారు. ఈ లాంగ్ హారం ఇప్పుడు బాగా నడుస్తుంది.
ఓకే. ఆ!
మోనాలిసా బీడ్స్ సహా గ్రీన్ బీడ్స్, పింక్ బీడ్స్ ఇప్పుడు ఒక కస్టమర్ తీసుకున్నారు. ఇది ఒక 12 పీసు, చిన్నది ఒక 24 పీస్ తీసుకున్నారు.
ఓకే.
చాలా బాగుంది.
హ్మ్.
చిన్న కూడా వెరైటీస్ అవైలబుల్ ఇందులో. ఇది చూడొచ్చు, చాలా బాగుంది.
ఓకే అండి.
ఇవి మన దగ్గర తీసుకుంటే ఇలా తీసుకుంటారు కస్టమర్.
అవును. హ్మ్.
సో మీరు కూడా ఒక్కసారి ఇక్కడ వచ్చితే ఎస్ అండి.
సిల్వర్‌లో కూడా చూడొచ్చండి. ఎంత బాగున్నాయో చూడండి. క్వాలిటీ అయితే చక్కగా మల్టీ కలర్ స్టోన్స్ కానీ బిగ్ సైజ్.
ఇంకా బిగ్ సైజ్ కావాలంటే ఇంకా బిగ్ సైజ్ కూడా ఉంది, ఇది చూడండి.
ఓకే. చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయి.
దిస్ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ సిల్వర్లో కాకుండా గోల్డ్, మ్యాట్ జ్యువెలరీ, సీజెడ్ కానీ ఎలాంటి ఏ మోడల్స్ కుందని కానీ ఏ మోడల్స్ కావాలంటే అవైలబుల్.
హ్మ్. ఆ!
ఫుల్ హోల్సేల్గా ఉంటుంది అండ్ 100% గ్యారంటీతో సహా ఉంటుంది కంపల్సరీ.
ఓకే అన్న.
ఈసారి ఎందుకంటే ప్రతిసారి మనం వీడియో షాప్లో ఇస్తున్నాం కదా, అందుకే డైరెక్ట్ గోడౌన్కి తీసుకొచ్చాను సార్.
అవును. ఓకే.
ఓకేనా? ఇంకేమైనా ప్రోడక్ట్ కావాలంటే మన వాట్సాప్ నెంబర్ కూడా స్క్రీన్ నెంబర్తో ఉండి, ఇంకా న్యూ కలెక్షన్ కావాలంటే ఎవ్రీ వీక్ మనకి వాట్సాప్లో వస్తూనే ఉంటుంది. గ్రూప్లో కూడా ఫొటోస్ మనం పెడుతూ ఉంటాం, గ్రూప్లో కూడా లింక్ పంపిస్తాను, ఆ లింక్ కూడా యాడ్ అవ్వచ్చు. ఇంకా 100% హోల్సేల్ వాళ్ళకి అవైలబుల్ ఉంటుంది, రీటైల్ అయితే not available.
Not available అండి. సింగిల్ పీస్ అయితే ఇవ్వరు.
ఇంకొకటి నేను ఇప్పుడే కొత్త స్టాక్ వచ్చింది లాకెట్లో, ఇచ్చి చూడండి, హెవీ హెవీ మోడల్స్.
ఓకే.
ఇవి ఇంకా మేకింగ్ అవ్వాలి, మొనాలిసాతో సహా అవుతుంది మేకింగ్.
ఇంకా మనం ఒకటి మీరు చూసినారు కదా, ఇంకా మనం ఒక వీడియో ఇచ్చాను, అందులో ఇది మేకింగ్తో సహా చూపేశాను.
అవునవును.
ఇప్పుడు లూజ్ కూడా ఉన్నాయి. లూజ్ లాకెట్ కావాలంటే ఇంకా మేకింగ్ చేయమంటే మేకింగ్ కూడా చేసి ఇస్తాను, కుదురుతుంది.
ఓకే.
ఇగో ఇలాంటి వెరైటీస్ కావాలంటే బోర్డు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలాంటి లాకెట్స్, ఇలాంటి లాకెట్స్, ఇవినే లాకెట్ మోడల్. ఇప్పుడు ఒక పార్సల్ వచ్చింది కొత్తగా, చూడొచ్చు మీరు. ఇవన్నీ బల్క్లో అండ్ హోల్సేల్ ప్రైస్కి ఇస్తానండి.
ఓకే.
ఇలాంటి locket just from starting just 120 rupees, last వచ్చే మన దగ్గర 900, 1200 వరకు కూడా ఉన్నాయి వెరైటీస్ లాకెట్లు.
120 నుంచి 900 వరకు.
ఎస్ అండి, మీరు అన్ని ఇదే 120కి ఇవ్వండి అని కుదరదు. సో స్టార్టింగ్ ప్రైస్ చెప్పిన జస్ట్ ఇలాంటి ఏమైనా ప్రోడక్ట్ కావాలంటే జుమ్కా, ఇది 80 పీస్ ప్యాకింగ్, డైరెక్ట్ ఇలా ప్యాకింగ్ కూడా తీసుకోవచ్చు.
<chuckles> ఓకే.
అండ్ హోల్సేల్ ప్రైస్ కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇవన్నీ జస్ట్ మన గోడౌమే.
ఓకే.
ఇంకా వెరైటీస్ కావాలంటే board varieties new every week మన వీడియోలో వస్తూనే ఉంటుంది.
సో అప్డేట్స్ అన్నీ మీకు అన్న వాళ్ళ గ్రూప్ కూడా నేను ఇచ్చేసాను కాబట్టి ఆ గ్రూప్లో మీరు యాడ్ అవ్వచ్చండి. డైలీ అప్డేట్స్ అన్నీ కూడా వస్తుంటాయి.
అండ్ నంబర్ స్క్రీన్స్ ఉంది కదా, అందులో న్యూ కస్టమర్ ఉంటే దాంతో కాంటాక్ట్ చేయవచ్చు.
ఓకే. సో ప్రైజెస్ మెన్షన్ చేయలేదు ఇలా కూడా అడగకండి, ఎందుకంటే మీకే సపోర్ట్ చేస్తుంటారు, ఎందుకంటే హోల్సేల్గా తీసుకెళ్తారు, తెలియకూడదు కాబట్టి.
అంటే కుదరదు, చాలా మంది ఇబ్బంది. ఎస్ అండి, ఎందుకంటే రీటైల్ కస్టమర్కే తెలియకూడదు అని, అందుకే ఆ ప్రైస్కి చెప్పడానికి కుదరదు.
సో ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు.
ఎస్ అండి,
ఓకే, మీకు ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే కూడా అన్న వాళ్ళ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. Only for wholesale.
yes అండి, హోల్సేల్కి. ఇంకా ఇయర్ రింగ్స్లో కానీ లాకెట్లు కానీ ఏమైనా మీరు మోడల్ ఏ మోడల్స్ చెప్పినా ఆ మోడల్ 100 and 100% available ఉంటాయి మన దగ్గర.
ఓకే.
ఓకేనా? ఏమైనా ప్రోడక్ట్ కావాలంటే మనం రెడీ కూడా చేసి ఇవ్వడం కుదురుతుంది. ఎందుకంటే ఇలా తీసుకున్న వాళ్ళ కస్టమర్కి చాలా బెనిఫిట్ అనమాట. మనం ఇచ్చే ప్రైస్ ఆల్మోస్ట్ బేగం బజార్లో ఎవరు ఇవ్వరు, అదే పెద్ద కన్సర్న్.
అవును, చాలా బెస్ట్ ప్రైస్ ఉంటుందండి.
100% every week new collection వస్తుందండి.
ఓకే అన్న.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.